బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ దేవుడి చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, సీయోను దేవుని యొక్క మందిరానికి సాదృశ్యముగా ఉన్నది. ప్రియులారా, సీయోను దేవునికి సాదృశ్యముగా ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. చేతి కష్టం వలన ఆశీర్వదింపబడుతున్నాం, పైరు పంటల వలన ఆశీర్వదింపబడుతున్నాం, గొర్రె మేక మందల వలన ఆశీర్వదింపబడుతున్నాం, బిజినెస్ వలన ఆశీర్వదింపబడుతున్నాం, నా జాబ్ వలన నేను ఆశీర్వదింపబడుతూ ఉన్నాను, నా పితరుల ఆస్తిని బట్టి నేను ఆశీర్వదింపబడుతున్నాను అని మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరంలో నుండి మనకు ఆశీర్వాదాలు వస్తున్నాయంట. అయితే చాలాసార్లు చాలామంది దేవుని మందిరానికి రాకుండానే ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ ఉంటారు ప్రియులారా. అయితే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ యెహోవా మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. అంటే 1000 దినముల ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. అది ఇంటి దగ్గర ఉంటే మనకు ఆశీర్వాదం లేదు ప్రియులారా. దేవుని మందిరంలో చేరి దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ప్రార్థించుట, దేవుని మందిరంలో స్తుతించుట చేయుట వలన దీవించబడుతున్నాం. దేవుని మందిరంలో భక్తురాలైనటువంటి హన్నా దేవుని మందిరం చేరి కన్నీటితో ప్రార్థించినట్టు వ్రాయబడి ఉన్నది. భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు దేవుని మందిరంలో చేరి దేవుణ్ణి స్తుతించినట్లు వ్రాయబడి ఉన్నది. భక్తుడైనటువంటి దావీదు మహారాజు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సంతోషముగా ఉత్సాహముతో ఉజ్జీవముతో బయలుదేరినట్టు వ్రాయబడి ఉన్నది. ఇలాగ భక్తులను మనం చాలామందిని జ్ఞాపకం చేసుకుంటే వారు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు చాలా అట్టహాసంతో చాలా సంతోషంతో ప్రార్థించారు, స్తుతించారు, పాడారు, దేవుణ్ణి ఘనపరిచారు, దేవునికి అర్పణలు ఇచ్చారు ప్రియులారా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు. సీయోనులో నుండి ఆశీర్వాదం ఎందుకు కలుగుతుందంటే, దేవుని మందిరంలో చేరి ప్రార్థిస్తూ ఉన్నారు, దేవుని మందిరంలో చేరి స్తుతిస్తూ ఉన్నారు, దేవుని మందిరంలో చేరి పాడుతూ ఉన్నారు, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నారు, రేయనక పగలనక ప్రయాసపడుతూ ఉన్నారు. అట్టి బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనంలో, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని వ్రాయబడి ఉన్నది. చిరకాలం యెహోవా మందిరంలో నివాసం ఎందుకు చేస్తూ ఉన్నాడు అని అంటే, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క శాంతి, దేవుని యొక్క నెమ్మది, దేవుని యొక్క నిబ్బరము, దేవుని యొక్క ధైర్యము, దేవుని యొక్క పరిశుద్ధత పొందాలని భక్తులు చిరకాలము దేవుని మందిరంలో ఉండాలని కోరుకుంటూ ఉన్నారు ప్రియులారా. అందుకే దేవుని మందిరంలో మనం అందరం చేరుతూ ఉన్నాం. అందుకే ఈ శుభదినాన ఈ మాటలు వింటూ ఉన్నాం. అందుకే ఈ శుభదినాన ప్రార్థిస్తూ ఉన్నాం. అందుకే ఈ శుభదినాన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అలాగున నీవు కూడా దేవుని సన్నిధిలో ఇలాగ ప్రార్థిస్తూ ఉన్నావేమో, స్తుతిస్తూ ఉన్నావేమో, పాడుతూ ఉన్నావేమో, ప్రార్థిస్తూ ఉన్నావేమో, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నావేమో. అందుకే సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు. దేవుని మందిరంలో నుండి వచ్చేటువంటి సకలమైన దీవెనల ఆశీర్వాదాలు సమృద్ధిగా నువ్వు పొందుకుంటావంతే. అందుకు దేవుడు నిన్ను దీవించే విధానం, నీ కుటుంబాన్ని దీవించే విధానం, నీ పైరు పంటలను దీవించే విధానం, విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, బిజినెస్లో అన్నింటిలో కూడా క్లియర్గా కనబడేటట్టుగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. సీయోనులో నుండి నీకు ఆశీర్వాదం కలగబోతా ఉంది. ఎండిన నీ జీవితాన్ని ఫలభరితంగా దేవుడు చేయబోతున్నాడు. వాడిపోయిన మోడుబారిన నీ జీవితాన్ని చిగురింపజేయబోతున్నాడు. ఎక్కడి నుండి? సీయోనులో నుండి. నీకున్నటువంటి అప్పుల కూపంలో నుండి దేవుడు విడిపించబోతున్నాడు. ఆశీర్వాదాలు దేవుడు సమృద్ధిగా నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా సీయోనులో నుండి దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా జీవించుదాంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మీరిచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునన్న మాట తూచ తప్పకుండా నా తండ్రి మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చబోతున్నందుకే స్తోత్రాలు. మీ సన్నిధిలో ఉన్న దీవెనలు, ఆశీర్వాదములు, సమృద్ధిని ప్రతి బిడ్డకు మీరు సమృద్ధిగా అనుగ్రహించినందుకే స్తుతిస్తున్నాను. వ్యాధి బాధలు కొట్టివేసినందుకై స్తుతిస్తున్నాను. కరువు కష్టాన్ని తీర్చినందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగున తండ్రి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి మీ సహాయం మీ బిడ్డలకు సమృద్ధికి ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ అందరికీ క్షేమం దయచేస్తూ మహిమ పొందుమని యేసు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.